యమేకాక్షరం నిర్మలం నిర్వికల్పం గుణాతీతమానందమాకారశూన్యం పరం పారమోంకారమామ్నాయ గర్భం వదంతి ప్రగల్భం పురాణం తమీడే. ఆయన యొక్క వాస్తవమైనటువంటి ఇప్పటివరకు కల్పిత స్వరూపం అంటే మనకి ఉపాసకుడికి అంటే మనకి ఏ రకంగా ఆ స్వామి యొక్క అసలు స్వరూపం తెలియాలి అంటే ముందుగా ఆ స్వరూపం తెలియడానికి మనకు ఒక మార్గాన్ని అందించింది ఉపాసనా మార్గం. అంటే అక్కడ నామరూపములు ఉంటాయి. గణపతి యొక్క రూపం ఇలా ఉంటుంది, గణపతి యొక్క మంత్రం ఇది, ఈ మంత్రంలో ఈ విధమైన భావన చేయాలి, మంత్రైరేవ మంత్రార్థ స్మర్తవ్య, మంత్రానుష్ఠానంతోనే ఆ మంత్రం యొక్క అర్థాన్ని భావిస్తూ మంత్రానుష్ఠానం చేయమని శాస్త్రం. అందువల్ల ఆ నామరూపముల గురించి చెప్పిన తర్వాత నామరూపాతీతమైనటువంటి నిర్గుణమైనటువంటి నిరాకారమైనటువంటి వేదంలో చెప్పబడినటువంటి చివరి సత్యం ఏదైతే ఉందో ఆ సత్యస్వరూపమైనటువంటి రూపం గురించి ఇప్పుడు చెప్తున్నారు. యమేకాక్షరం, ఆయన ఎవరు? ఏ ఒక్కడే ఆయన. అక్షరం అంటే నశించనటువంటి వాడు. పరమేశ్వరుడు పరమాత్మ ఏ రూపంలో ఉన్నా ఆయన నామం ఏదైనా భగవంతుడు ఒక్కడే. ఏకం ఏకమేవా అద్వితీయం, ఏకాక్షరం, ఒకే ఒక అక్షరం అంటే ఓంకార స్వరూపుడు, ప్రణవస్వరూపుడు. నిర్మలం ఎంతో శుద్ధమైనటువంటి వాడు. నిర్వికల్పం, వికల్పం అంటే మార్పు, ఏదో అలజడన్నమాట. ఎలాంటి మార్పులకి లొంగేవాడు కాదు, మార్పులు ఉండవు ఆయనకి, మారకుండా ఉండేవాడు. మనం మారిపోతూ ఉంటాం. ఆయనలో వికారం అంటే మార్పు, వికల్పం అంటే మార్పు. ఎటువంటి వికల్పాలు మార్పులు ఉండవు, మార్పు లేకుండా శాశ్వతంగా ఏకరూపంలో ఉంటాడు. గుణాతీతం, మనమంతా గుణాల్లో పడి తిరుగుతున్నాం. సత్వగుణం, రజోగుణం, తమోగుణం అని మూడు గుణములు. ఆ గుణముల యొక్క స్వభావం బట్టి మన స్వభావాలు ఉంటాయి. ఆ గుణాన్ని బట్టి మన స్వభావం ఉంటుంది. సత్వగుణం ఉందనుకోండి మనలో మంచి స్వభావంతో ఉంటాం. రజోగుణం ఉందనుకోండి అహంకారంతో ఉంటాం. తమోగుణం ఉందనుకోండి అజ్ఞానంతో ఉంటాం. ఇలాగ ఈ గుణాలకి లోనైన వాడు కాదు ఆయన. ఈ సమస్త ప్రపంచం కూడా ఈ గుణత్రయంలో ఉందన్నమాట. ఈ గుణత్రయ స్వరూపం ఈ ప్రపంచం అంతా కూడా. ఈ గుణత్రయాలకు అతీతుడు ఆయన, నిర్గుణుడన్నమాట. ఈ గుణములు ఏవి కూడా ఆయన్ని ప్రభావితం చెయ్యవు.
ఆనందం, ఆయన ఆనందం, ఆయన ఆనంద స్వరూపుడు. ఆయన స్వరూపం ఏమిటి? ఆనందం అంతే. ఆకారశూన్యం, ఇప్పటిదాకా ఆకారాలు చెప్పారు, ఇప్పుడు ఆకారశూన్యం, ఆకారం లేనివాడండి ఆయన. ఆయన స్వరూపం ఏమి ఎలా పట్టుకుంటామంటే ఆనందం అంతే, ఆనందం. ఆయన అక్షరం నశించనివాడు, ఒక్కడే, ఆయనకి శుద్ధమైనవాడు, ఆయనలో మార్పులుండవు అని ఉపనిషత్తుల్లో చెప్పినటువంటి ఆ పరబ్రహ్మతత్వం ఏదైతే ఉందో ఆ పరబ్రహ్మతత్వాన్ని ఏ వాక్యాలు బోధించినాయో ఉపనిషద్వాక్యాలు, ఆ వాక్యాల్లో ఏ విషయాలైతే చెప్పబడ్డాయో ఆ విషయాలన్నింటినీ కూడా గుదిగుచ్చి ఆచార్యస్వామి ఈ శ్లోకంలో చెప్తున్నారు. పరంపారమోంకారమామ్నాయ గర్భం. పరంపారం, ఆయన ఈ సంసార బంధాల్లో లేనివాడు. ఆయన ఎంతో గొప్ప పారం ఒడ్డు లాంటివాడు. మనందరికీ కూడా శ్రేష్టమైనటువంటి ఒడ్డు ఆయనే. అంటే ఏమిటి? మనం చేరుకోదగినవాడు. ఈ బంధాలన్నీ దాటుకుని ఈ బంధాలకు ఆవలివాడు ఆయన. ఆయన మనకి ఒడ్డు అయినమాట. మనం ఎప్పటికైనా ఒడ్డు చేరాల్సిన వాళ్ళమే కదా, మనం చేరుకోదగినటువంటి వాడు ఆయన. అటువంటి వాడు ఆయన, మనకి గమ్యం ఆయనే. ఓంకారం, ఆయన ఓంకార స్వరూపుడు. ఆమ్నాయ గర్భం, ఆయన ఆమ్నాయ గర్భుడు. అంటే ఏమిటి ఆమ్నాయ గర్భుడు అంటే? ఆమ్నాయం అంటే వేదం, వేదమంతా కూడా ఆయన గర్భం. అంటే ఆయన శరీరంలో, ఆయన పొట్టలో అంతా కూడా అంటే ఏమిటి ఆమ్నాయ గర్భం అంటే ఏమిటి ఇక్కడ? ఆమ్నాయ స్వరూపుడు ఇక్కడ. ఆయన కడుపులో ఆమ్నాయం ఉంది, ఆయన కడుపులో పెట్టుకున్నాడు అని కాదు ఇక్కడ. ఆయన వేదమూర్తి, వేద ప్రతిపాద్యమైనటువంటి తత్వమూర్తి అని అర్థం. సత్యస్వరూపుడు. వేదం చెప్తూ, వేదం ఏ తత్వాన్ని అంటే ఏ సత్యాన్ని చెప్తోందో ఆ సత్యం ఆయనే. అంటే ఆమ్నాయం అంతా కూడా ఆయన కోసమే, ఆయన్ని బోధించడానికే బయలుదేరింది మనకి అది. అటువంటి వాడు. ప్రవదంతి ప్రగల్భం పురాణం తమీడే. ఆయన ఎంతో గొప్పవాడు. ఆయన గురించి చాలా గొప్పగా చెప్తూ ఉంటారండి. ఆయన పురాణ పురుషుడు అంటే చాలా ప్రాచీనుడు, ఏనాటివాడో, అనాది ఆయన, ఆది లేదు ఆయనకి, అంతం లేదు, శాశ్వత స్వరూపుడని గురించి చెప్తూ ఉంటారు. ఆ వేదశాస్త్రములన్నీ చెప్తూ ఉన్నాయి ఆయన గురించి. అటువంటి ఆ గణాధీశుణ్ణి నేను స్తుతిస్తున్నాను అని చెప్పి చక్కగా మనకి ఇక్కడ ఆయన యొక్క నిరాకార నిర్గుణ స్వరూపాన్ని వేదబోధితమైనటువంటి, ముఖ్యంగా ఉపనిషత్తుల్లో ప్రతిపాదించబడినటువంటి పరబ్రహ్మస్వరూపంగా చెప్పడం జరిగింది. ఇక అంతా చెప్పిన తర్వాత ఆయన్ని సంబోధిస్తూ ఆ స్వామిని వేడుకుంటున్నారు. ఏమని వేడుకుంటున్నారు? చిదానంద సాంద్రాయ శాంతాయ తుభ్యం నమో విశ్వకర్తే చ హర్త్రే చ తుభ్యం నమోనంతలీలాయ కైవల్య భాసే నమో విశ్వబీజ ప్రసీదేశ సూనో. చిదానంద సాంద్రాయ శాంతాయ తుభ్యం. అయ్యా నీకు నమస్కారం, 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 నమస్కారం అని చెప్తున్నారు. నువ్వు ప్రసన్నుడివికా అని చెప్తున్నా అని అడుగుతున్నారు, వేడుకుంటున్నారు. చిదానంద సాంద్రాయ, ఆయన జ్ఞానస్వరూపం, ఆనందస్వరూపం. ఉపనిషత్తు ఏం చెప్తుంది? విజ్ఞాన ఘన ఆనంద ఘన అంటుంది. ఘన అంటే ఏమిటి? కరుడు కట్టుకుపోవడం, అంటే గడ్డ కట్టుకుపోవడం, అంతా ఆనందమే. ఇప్పుడు మనకు ఉప్పు ఉందనుకోండి, ఆ ఉప్పుని ఏ పక్క తుప్పి వేసుకున్నా ఉప్పగానే ఉంటుంది. అలాగే ఆయన జ్ఞానం అంతే, జ్ఞానస్వరూపుడు. ఈ పక్క జ్ఞానం, ఆ పక్క జ్ఞానం, ఆయన జ్ఞానం అంతే, జ్ఞానపు ముద్ద, ఆనందపు ముద్ద, శాంతం, శాంతస్వరూపం అన్నమాట. అంటే శాంతస్వరూపం అంటే ఏమిటి? ఉపనిషత్తు ఏం చెప్తుంది? ఎవరు శాంతస్వరూపం అంటే మనకి మూడు దశలు ఉన్నాయి మనందరికీ కూడా. ప్రతినిత్యం ఈ మూడు దశల్లో ఉంటాం, తిరుగుతూ ఉంటాం. అవస్థలు అంటాం. జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ. జాగ్రత్త అవస్థ అంటే ఏమిటి? మెలకువగా ఉన్నాంగా, ఇప్పుడు మనం మెలకువలో ఉన్నాం. తర్వాత స్వప్నావస్థ అంటే నిద్ర వచ్చి ఆ నిద్రలో కలలో మళ్ళీ ఒక ప్రపంచాన్ని చూస్తూ ఉంటాం. తర్వాత సుషుప్తి అవస్థ అంటే గాఢ నిద్ర దశ. ప్రతివాడు ఈ మూడు దశల్లో రోజూ తిరుగుతూ ఉంటాడు. దీనికి ఆవలిది అంటే ఈ దశలన్నీ కూడా ఈ అవస్థాత్రయం అంటాం దీన్ని. ఈ అవస్థాత్రయం వినిర్ముక్తం. అంటే ఇది దీనిలో నుంచి బయటపడ్డప్పుడు అంటే ఇవి ఏవీ లేని ఏకస్థితి ఒకటి ఉంటుంది, దాన్ని శాంతస్వరూపం, అది శివస్వరూపం అంటారు. శాంతం శివమద్వైతం మన్యంతే స ఆత్మా స విజ్ఞేయ అని మాండూక్యోపనిషత్తు చెప్తుంది. అది శాంతస్వరూపం అంటే ఏమిటి? ఈ అవస్థలు ఏవీ లేవు. అవస్థ అంటే మన తెలుగు అవస్థ కాదు, సంస్కృతంలో అవస్థ అంటే దశ. ఆ అవస్థాతీతుడు అన్నమాట, ఆ శాంతస్వరూపుడు ఆయన. అటువంటి నీకు నమస్కారం అంటే ఆనందస్వరూపుడు. నమో విశ్వకర్త్రే చ హర్త్రే చ తుభ్యం. ఈ సమస్త ప్రపంచానికి కర్త ఆయన. ఈ సమస్త ప్రపంచాన్ని తనలోకి మళ్ళీ తీసేసుకుంటాడు, లయింపజేస్తాడు. హర్త కూడా ఆయనే.
ఆయనకి ఎన్ని లీలలు ఉన్నాయండి? ఈ రెండేనా? విశ్వాన్ని నిర్మించడం, ఈ విశ్వాన్ని తనలో ఇముడ్చుకోవటం, ఇవేనా అంటే నమోనంత లీలాయ. ఒక లీల ఏమిటయ్యా? అనంత లీలాయ, అంతులేదు ఆయన లీలలకి. అటువంటి వాడు కైవల్య భాసే. ఆయన ఎవరు? ఒకే ఒక స్వరూపం అన్నమాట. అద్వితీయం. అద్వితీయం అంటే ఏమిటి? రెండవది లేనిది. విధాయితం ద్వైతం, రెండుగా తెలియబడటం ద్వైతం, రెండుగా తెలియబడకుండా ఉండడం అంటే ఏమిటి అర్థం? ఒక పండు ఉంది, ఆ పండు ఒక పండు అంటే ఒకటనే కాదు కదండి. దానికి రూపం ఉంది, దానికి ఒక రుచి ఉంది, రసం ఉంది, దానికి ఒక వాసన అంటే గంధం ఉంది, దానికి ఒక స్పర్శ ఉంది, అంటే ఆ పండు గట్టిగా ఉందా మెత్తగా ఉందా, ఇలాంటివన్నీ ఉన్నాయి. అదేదో పచ్చగా ఉందా ఎర్రగా ఉందా, ఏదో ఒక పండుకు ఒక రూపం, దాని ఒక రుచి, తీయగా ఉంటుందో పుల్లగా ఉంటుందో ఏదో ఒక రుచి, తర్వాత ఒక వాసన, సువాసన ఏదో ఒక వాసన, ఇలాంటివన్నీ ఉన్నాయి కదా. అంటే అనేకం ఉన్నాయి, ఒకటి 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 అంటున్నాం మనం. అది ద్వైతం, అది అద్వైతం కాదు. అద్వైతం అంటే ఏమిటి? ఒక్కటే. అది ఎలా తెలుస్తుంది మనకి? ఆయన కూడా అలాంటి ఒక్క స్వరూపుడు అన్నమాట, ఒకే అద్వైత స్వరూపుడు ఆయన. అటువంటి విశ్వబీజ, ఈ ప్రపంచానికి కారణం, బీజం అంటే కారణం, కారణం ఆయనే. అటువంటి ఓ గణపతి మాకు ప్రసన్నుడికా అని వేడుకున్నారు స్వామి చక్కగా ఈ శ్లోకంలో. ఇక ఈ స్తోత్రాన్ని అంటే ఈ గణేశ భుజంగ ప్రయాత స్తోత్రాన్ని మనం అనుసంధానం చేయడం వల్ల, అంటే అనుసంధానం చేయడం అంటే దీనిని చదవడం, దీనిని వినడం, దీని అర్థాన్ని భావించడం వల్ల మనకి ఏం కలుగుతుంది అనే ఫలశ్రుతి కూడా స్వామివారు చెప్తున్నారు. ఇమం సుస్తవం ప్రాతరుత్థాయ భక్త్యా పఠేద్యస్తు మర్త్యో లభేత్ సర్వకామాన్ గణేశ ప్రసాదేన సిద్ధ్యంతి వాచో గణేశే విభౌ దుర్లభం కిం ప్రసన్నే. ప్రాతకాలంలో చక్కగా మేల్కొని భక్తితో ఈ చక్కని స్తోత్రాన్ని ఎవరైతే, ఏ మానవుడైతే చక్కగా పఠిస్తాడో, చదువుతాడో అతడు అన్ని కోరికల్ని కూడా సిద్ధింపజేసుకుంటాడు. అంటే అన్ని కోరికలు నెరవేరుతాయి ఆయనకి. గణేశ ప్రసాదేన సిద్ధ్యంతి వాచ, వాక్సిద్ధి కలుగుతుంది. గణేశ్వరుడి యొక్క, గణపతి యొక్క అనుగ్రహం వల్ల వాక్సిద్ధి కలుగుతుంది. వాక్సిద్ధి అంటే విద్య లభిస్తుంది, విద్యాలాభం, వాక్కుకి శక్తి వస్తుంది. అంటే ఏమిటి ఇక్కడ విద్యాలాభం కలుగుతుంది. ఏ విద్యని మనం అభ్యసించాలనుకున్నా ఆ విద్యలో ఆరితేరి ఒక నైపుణ్యాన్ని పొంది చక్కగా ఆరితేరి ఆ దానిలో వచ్చినటువంటి కౌశలం వల్ల మనకి ఉపయోగం, ప్రపంచానికి ఉపయోగపడేటువంటి ఒక గొప్ప స్థితి గణపతి యొక్క అనుగ్రహం వల్ల వస్తుంది. చిట్ట చివరికి స్వామివారు అంటారు, గణేశే విభౌ దుర్లభం కిం ప్రసన్నే. ఆ గణపతి ప్రభు ప్రసన్నుడైతే లభించంది ఏముంటుందయ్యా? ఏదైనా ఉంటుందా? అన్నీ లభిస్తాయి. గణపతి యొక్క ప్రసన్నత వల్ల లభించనిదంటూ ఉండదు. కాబట్టి గణపతిని మనం సేవించాలి అని మనకి చక్కని ఉపదేశం చేస్తూ గణేశ భుజంగ ప్రయాత స్తోత్రాన్ని స్వామివారు మనకు అందించారు ఆదిశంకర భగవత్పాదులు.